హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు నేను అలసందలో, నేను కాదు దేవి అలసందలో టమాటా వండిందండి. కర్రీ ఆల్రెడీ వండేసింది. వండితే మా ఆయనేమో నాకు మెత్తాలు వండాల్సిందే, ఏమో తేంగానే తెచ్చినట్టు తెచ్చినవి తెచ్చినట్టు అయిపోతుంది, నాకు ఒక్కరోజు కూడా వండట్లేదు, మూడు సార్లు చెప్పారు వండట్లేదు, ఈరోజు వండాల్సిందే అని అంటే ఇంకా దేవి క్యారేజీలు ఇవ్వడానికి వెళ్ళి ఇక చచ్చినట్టు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిందండి. ఇదిగోండి మెత్తాల్లో మన దగ్గర చెప్పాను కదా బోట్ మెత్తాళ్ళు సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి, అసలు ఎక్సలెంట్గా ఉంటాయి బోటు మెత్తలు టేస్ట్. నేనైతే ఒక టమాటా, రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాను అనమాట కర్రీ చేయడానికి. లైట్గా అయితే లైట్గా గోరువెచ్చటి నీళ్ళు తెచ్చుకున్నాను ఇవి వేయడానికి. ఇప్పుడైతే మెత్తాళ్ళు టమాటా కర్రీ అయితే చేస్తానన్నమాట దీనికోసం. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఇవి చాలా బాగుంటాయి. అంటే ఇసుక ఉండదు, ప్లస్ ఏంటంటే మన దగ్గర బోట్ల దగ్గర తెచ్చే కాబట్టి మంచిగా ఉడుకుతాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అదిరిపోద్ది అనమాట. టేస్ట్ చక్కగా తినొచ్చు, నోటికి నొప్పే రాకుండా. ఇంకా మన పెద్ద రొయ్యలు తీసుకొచ్చామండి, ఎండు రొయ్యలు పెద్దవి తెచ్చాము, చాలా బాగున్నాయి అసలు. నాకైతే చూస్తే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను అవి. ఏంటి గోంగూరను ఎండు రొయ్యలు వండుకోవాలనిపిస్తుంది ఎప్పటి నుంచో, అవి కూడా చేస్తాను. రొయ్యలు మాత్రం మంచిగా వచ్చినాయి, మంచి టేస్ట్గా ఉంటాయి, అందుకని అది కూడా కర్రీ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి చూపించి వీడియో పెట్టగానే పెట్టిన పెట్టినట్టు వెళ్ళిపోతున్నాయి ఆర్డర్స్, మళ్ళీ మనకు లాస్ట్కి ఏం మిగలలేదు అనమాట అది. అందుకని ఈసారి కొంచెం ధైర్యం చేసి ఏం చేసామంటే ఫస్టే కొంచెం తెచ్చేసుకున్నాం అనమాట వండుకోవడం. ఇప్పుడు ఇవన్నీ నేను ఎలాగో ఉల్లిపాయ టమాటా కోసేసుకున్నా, ఇవి కూడా తీసేసుకుంటా, తలా తోకలు తీసుకుని వేడి నీళ్ళలో వేస్తున్నాను. కర్రీకి తీసుకుని వెళ్ళిపోదాం, వండేసేద్దాం అనమాట. ఈలోపైతే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా నన్ను చూస్తే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా కావాలి అంటే కనుక మన ఛానల్ నుంచి ఈ నెంబర్కి ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. వేడిగా ఉన్నాయి నీళ్ళు, చూసారుగా తెల్లగా వచ్చినాయి. ఇంకా మనం వెళ్ళి ఇంకో రెండు సార్లు వాటర్ పోసుకొని చక్కగా కడిగేసుకుందాము. ఇసుక కూడా అస్సలు లేదు, కావాలంటే మీకు నీళ్ళు వంపేటప్పుడు కూడా చూపిస్తాను, కొంచెం కూడా ఇసుక లేదు. ఇదిగోండి ఈ నీళ్ళు అయితే ఇప్పుడు వంపేసుకుందాం మనం. ఇదిగోండి చూసారా, ఇసుకే లేదు అసలు.
నీట్గా వచ్చేసినాయి. మీకు ఒకసారి కడుగుదాం. రక్తాలు చిందించాల్సి వస్తుంది ఎండు చేపలకి. ఇదిగోండి, నీట్గా అయితే కడిగేసుకున్నా. పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టుకున్నా, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. పసుపు అయితే వేద్దాం కొంచెం. కడిగి పెట్టుకున్న మెత్తలు కూడా వేసేసుకుందాం అండి. ఓకే ఫ్రెండ్స్, వేగిపోయినాయి. చక్కగా ఉప్పు కారం వేసేసి ఇలా తినేయచ్చు, చక్కగా బాగుంటాయి చారులో నంచుకుని, పప్పు చారులో. వేగిపోయినాయి, తీసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేయించేసుకుందాం. ఒకేసారి వేసేసుకుంటాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా ఈజీగా సింపుల్గా ఒక రెండు నిమిషాల్లో చేసేసేలాగా. ఉప్పు వేసుకుందాం. అప్పుడు ఇవి మగ్గుతాయి. పసుపు వేసాం కదండి, సరిపోతుంది. ఉప్పు కూడా వేసుకున్నాము. రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము, ఇవి మెత్తగా మగ్గిపోతాయి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఓకే ఫ్రెండ్స్, అదైతే మగ్గుతుంది. నేనైతే ఏపీ నెత్తల్లో ఒకటైతే తీసుకుని తిన్నాను, భలే ఉంది టేస్ట్ మాత్రం. అసలు ఉప్పుగా లేవు, ఏంటంటారు చప్పడి నెత్తలు, బాగా చప్ప సాల్ట్ లేని నెత్తలు అండి. ఎవరైనా తినొచ్చు. మనకి చాలా మంది బీపీ పేషెంట్లు అడుగుతూ ఉంటారు సాల్ట్ లేని పంపించండి అని. ఇవైతే అవి మంచి టేస్ట్గా ఉందండి. దాన్ని చూసి నేను ఆగలేక ఒకటి తిన్నా, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడైతే అది మగ్గుతుంది కదండి. మన దగ్గర అయితే పచ్చళ్ళు అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. చికెన్, మటన్, ప్రాన్స్, మటన్ గోంగూర అయితే సూపర్ అసలు మన దగ్గర ఎక్సలెంట్. చాలామంది కొంచెం కొంచెం ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటారనమాట. చాలా బాగుంటుందండి మటన్ గోంగూర ఒకటి. అలాగే కొరమైన ఫిష్ అండి, అసలు కొరమైన అయితే దానికి తిరిగే లేదు అసలు. మేము చేసిన వాళ్ళం చేసినట్టే ఉన్నాం. గోంగూర బోటి ఒకటి, కొరమైన ఒకటి బాగా వెళ్ళిద్ది మన దగ్గర, చాలా బాగుంటుందండి. అసలు ఆ టేస్ట్కి ఫిదా అయిపోతారు ఎవరైనా. కొంచెం అన్నంలో కలుపుకొని తింటే అసలు మనం అన్నం తిన్నా కూడా సాయంత్రం వరకు కూడా సేమ్ అదే స్మెల్ వచ్చింది, చెయ్యి కమ్మగా వచ్చింది, సూపర్గా ఉంటుంది. చికెన్ బోన్లెస్ కానీ మన దగ్గర, ఇంకా చికెన్ తొక్కు పచ్చడి కూడా మేము తొందరలో పెడదామని అయితే మేము అనుకుంటున్నామండి. అది కూడా పెడతాను నేను. చికెన్ తొక్కు పచ్చడి కూడా బాగా అడుగుతున్నారు అందరూ, చికెన్ తొక్కు పచ్చడి చేయండి సంజు గారు అని చెప్పి, అది కూడా పెడతామన్నమాట.
ఇంకా అలాగే మన దగ్గర ప్రాన్ పికిల్, ప్రాన్ పికిల్ అయితే అసలు ఇక దాన్ని వర్ణించలేక మాటలు కూడా రావు, అంత మంచి రివ్యూస్ ఇస్తారు మా దగ్గర ప్రాన్ పికిల్ తీసుకునే వాళ్ళు, అంత బాగుంటాయి అన్నమాట. అదండి. ఇంకా చక్కగా మీకు ఏం కావాలన్నా సరే చేసిస్తాము. ఆ నాటుకోడి అయినా, నాటుకోడి కూడా ఒరిజినల్ నాటుకోడి అండి, పిచ్చి కోళ్ళు కాదు, ఫామ్ కోళ్ళు కాదు, ఒరిజినల్ నాటుకోళ్ళు అనమాట. నాటుకోళ్ళు అయినా పారం కోడి పికిల్ కూడా మనం చేసి ఇస్తున్నాం అనమాట అడిగిన వాళ్ళకి. ఇప్పుడు పారం కోడి అయినా, నాటుకోడి అయినా, ఈ మటన్ అయినా, మటన్ కీమా అయినా అన్ని పచ్చళ్ళు మన దగ్గర దొరుకుతాయి. అలాగే వెజ్ పికిల్స్ కూడా, వెజ్ పికిల్స్ కూడా మన దగ్గర అన్నీ దొరుకుతాయి. మామిడికాయ కూడా ఇప్పుడు కొత్త మామిడికాయలు రసాలు ఆల్రెడీ అదే పెద్ద రసాలు దిగిపోయినాయి అండి. పెద్ద రసాలు అంటే పళ్ళు కాదు, అదే పచ్చడికాయలు దిగిపోయినాయి అనమాట. మామిడికాయ కూడా పచ్చడి కూడా బాగా వెళ్తుంది మన దగ్గర. అలాగే చిక్కుడుకాయ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి ఇరవై కేజీలు చేపిస్తే అయిపోయింది. ఇదైతే మగ్గుతుందండి, ఇంకొంచెం మగ్గాలి. అలాగే చిక్కుడుకాయ పచ్చడి ఇరవై కేజీలు అయిపోయింది. ఇట్లా ఏ వారం వారం అయిపోతున్నాయి ఈ వెజ్ పికిల్స్ కూడా. అంటే టేస్ట్ కూడా మన దగ్గర చాలా బాగుంటుంది. దూర దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా బల్క్లో తీసుకుంటున్నారండి, అన్నీ రెండేసి కేజీలు తీసేసుకుంటున్నారు. వెజ్ పికిల్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇక డ్రై ఫిష్ విషయానికి వస్తే మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లా, మన వీడియోస్ మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఎలా ఇస్తున్నాం అన్నది కూడా మీకు తెలుసు. లేకపోతే ఈ మెత్తళ్ళు నేనైతే ఇప్పుడు టమాటా వేసి వండుతున్నాను కదా, మీరైతే చక్కగా కోడిగుడ్డు వేసుకున్నాం, వంకాయ వేసుకున్నాం, గోంగూర వేసుకున్నాం, బంగాళదుంపలు వేసుకున్నాం, ఎలా అయినా దోసకాయ లేకపోతే అట్లా వేసుకొని చేసుకోండి. అలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. అసలు ఈ చేపల టేస్ట్ మనం వర్ణించలేము. అంటే చాలామందికి నచ్చని వాళ్ళకి నచ్చదు, అంటే కొద్దిగా స్మెల్ వస్తుంది అంటారు. నచ్చే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఇవి తినే బతికేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి మన దగ్గర చేపలు అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదైతే మగ్గిపోయింది, చక్కగా మెత్తగా అయిపోయింది కదా. కారం వేసుకుందాము, కొంచెమే కదా, అందుకనే చిన్న దాంట్లో వండాను. దీనిలో ఒక సీక్రెట్ వేస్తా, లాస్ట్లో చూపిస్తా మీకు. ఓకే అండి, వేపేసుకున్నాం కదా, ఇవన్నీ మెత్తలు కూడా వేసేసుకున్నాము. మెత్తలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒకటి తిన్నాను, అసలు ఇసుక కానీ సాల్ట్ కానీ అసలు ఏమీ లేదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మనం వాటర్ పోసేసుకుందాము. ఇదిగోండి, కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం అయితే చక్కగా మగ్గనిద్దాం, మగ్గిపోయిద్ది అనమాట. దగ్గరికి అయిన తర్వాత చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఉడుకుతుంది కదా, ఉప్పు చెక్ చేస్తా ఇప్పుడు. సరిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే మీకోసమే
ఎంత ప్రేమమా నేనంటే నీకు.
నీకోసం కాకపోతే ఎవరి కోసం చెప్పు?
నాకు రాలేదేంటి ఐడియా?
అందరూ సంజు అవ్వలేరుగా. చెప్పు.
ఇంకోటి ఒకటి చాలే నాకు.
నీ మీద ప్రేమ ఉంటేనే సరిపోద్దా నాకు? నీ మీద నా మీద నీకు ఉండదా?
నేను అయ్యాలి అప్పుడు.
What a dialogue, what a dialogue.
Okay అండి, ఇది సిమ్లో పెట్టేసి అయితే ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చూద్దాం.
ఆహా, అదేనా సర్ప్రైజ్ అంటే గుడ్డేసిందా?
వేపేస్తున్నావా?
నేను చికెన్ వేపుకుంటున్నా. ఇందాక మగ్గ పెట్టేశాను కదా పసుపు ఉప్పు వేసి, ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను.
ఒకసారి అయితే చూద్దాము. ఇదిగోండి దగ్గరగా అయింది.
వాటర్ ఉంచు మాకు ఇంకా దగ్గరకు చేసి.
అదే ఇటు కూడా మగ్గాలి కదా గుడ్డు.
అలా చేస్తేనే ఆ కూర రుచి తెలుసు,
ఓకే,
రుచి పెరిగిద్ది. ఇంకా
మంచి స్మెల్. ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోతుందండి కర్రీ. పెట్టుకొని తినేద్దాం.
ఆకలి అయితే దంచేస్తుంది. రెండున్నర చేసేవు వంట చేయడానికి.
నాకు కూడా అలాగే ఉంది. నేను ఆగలేక దేవి వండిన కూర ముద్ద తినేసాక ఉక్కున. నువ్వు ఇప్పుడు ఆ కర్రీ ఎలా ఉందో చూడు. నేనైతే ఇదిగోండి రొయ్యల కారం మన ఇంట్లోనే తయారు చేస్తాం అనమాట. మన ఆర్డర్స్కి కొంచెం నెయ్యి వేసుకొని రొయ్యల కారం వేసుకున్నాను. ఇప్పుడైతే తింటా, టేస్ట్ ఇది కూడా చెప్తా మీకు.
కూర అయితే నేను చక్కగా వండించుకున్నాను అనమాట. ఇది నెత్తల్లో. కాకపోతే సంజు నా మీద ప్రేమ ఎక్కువయ్యి దీంట్లో ఎగ్స్ అయితే వేసింది. ఈ నెత్తల కూర అయితే భలే టేస్ట్గా ఉండిద్దండి. పచ్చి చేపలు ఎండు చేపలు అనుకుంటాం కానీ ఈ నెత్తళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ ఇలా టమాటా వేసి రెండు టమాటాలు వేసి ఇలా దగ్గరకి వాటర్ అనేది లేకుండా వండుకుంటే చాలా రుచిగా ఉండిద్ది. కూరగాయలు ఏం వేసినా ఇంకా బాగుండిద్ది అనమాట. ఇగురు కంటే కూడా నెత్తళ్ళే ఎక్కువ ఉన్నాయి.
కూర అయితే అదిరిపోయింది టేస్ట్.
అవునా?
మెత్తలు కూడా తిన్నాను.
నెత్తళ్ళు అయితే ఇంకా చెప్పవసరం లేదు. ఇందాక నేను వేపినప్పుడే తిన్నా, అసలు సూపర్ ఉన్నాయి.
బా మామూలుగా లేదు టేస్ట్ అయితే. ఏదైనా బోటి నెత్తళ్ళు బోటి నెత్తళ్ళు అంటే ఏ కెమికల్స్ కలపకుండా బోటు మీద ఎండబెట్టేస్తారు కదా, ఇవి ఒక రోజులో ఎండిపోతాయి. ఎమా రుచిగా ఉన్నాయి. ఇప్పుడు చూడు ఇక
బోట్ నెత్తలు తెచ్చామనగానే కేజీలు కేజీలు ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అసలు ఇది టేస్ట్ నిజంగా అంత బాగుంటాయి.
చాలామంది కూడా ఇవే అడుగుతున్నారండి ఎక్కువ. అసలు మనం కూడా బయట తాము అంటే కెమికల్ కలిపిన నెత్తలు చాలా పెద్ద సైజు వస్తాయి, ఇంత వస్తాయి. అవి ఆరో కొంచెం పచ్చిగా ఉంటే వండుకున్నా మనకి రుచి కూడా తెలియదు. ఇవి మాత్రం చాలా రుచిగా ఉంటాయి. రొయ్యలు ఒకటి నెత్తలు ఒకటి ముళ్ళుండగా డైరెక్ట్గా నవిలి తినేయచ్చు, చాలా బాగుంటాయి. గుడ్డు కూడా వేసింది ఒకటి చక్కగా. గుడ్డు ఇలా పగలగొట్టి వేస్తే ఉప్పు కారం అనేది దానికి పట్టి కొంచెం ఎక్కువ రుచిగా ఉండిద్ది కదా.
ఇటువంటి కూర లైఫ్లో ఒక్కసారైనా తినాలి, అంతకంటే నేనేం చెప్పలేను.
అద్భుతంగా ఉంది. టమాటాలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఇందులో. లేవా అంటే టమాటాలు ఎక్కువ వేస్తే ఈ గ్రేవీ అనేది మనకు వచ్చింది గుజ్జుగా, భలే రుచిగా ఉండిద్ది.
లేవు. అబ్బా ఎగ్గు టేస్ట్ అయితే ఇరక్కొట్టేసింది ఇందులో.
ఆహా అద్భుతంగా ఉంది.
అంటే నేను మార్కెట్లో తెచ్చుకున్నాం కదా టమాటాలు అని చెప్పి ఇక్కడ తెచ్చుకోలేదు ఇంకా.
పచ్చిమిరకాయలు కూడా వేసావు కదా, ఫ్లేవర్ తెలుస్తుంది.
భలే తెలుస్తుంది అది అసలు అయితే.
కూర అయితే ఎరగ్గొట్టేసిందండి, టేస్ట్ అదిరిపోయింది అనమాట. ఇగురు తక్కువ ఉంది ఇందులో,
ఇవి చేత్తో చేత్తో ఇట్లా అంటే వచ్చేలాగా ఉన్నాయి చూసారా మెత్తళ్ళు.
నెత్తల్లో ఎక్కువ ఉంది.
చాలామంది అంటున్నారు ఎక్కడెక్కడ కొన్నామండి ఇట్లా, అసలు ఉడకను కూడా ఉడకట్లేదు, కుక్కర్లో ఉడకపెట్టినా కూడా ఉడకట్లేదంట. కానీ మన దగ్గర అట్లా ఉండవు. నేను ఎన్ని వాటర్ పోసానో మీరు చూసారుగా, సూపర్గా ఉంది కూర అయితే.
అదిరిపోయినాయి నెత్తళ్ళు. ఈ నెత్తళ్ళు తీసుకున్న వాళ్ళు కామెంట్ అయితే ఒకటి చేయండి మనకి, మీరు వండుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది.
కొంతమంది అడుగుతున్నారు ఫోన్లో సంజు గారు ఇసుక ఉంటుందా అని. ఒక వన్ పర్సెంట్ కూడా ఇసుక ఉండదండి. సూపర్.
అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు భోంచేసి ఇంకా బయటకు వెళ్ళాల్సిన పనులు చాలా ఉన్నాయి మాకు. ఇవాళ ఆర్డర్స్ ఉన్నాయి, అసలు ఎన్ని రకాలు ఇవ్వాలో తెలియదు. ఇవాళ అన్నీ ఉన్నాయండి. కారం ఏంటి, నల్ల కారం, రొయ్యల కారం, పచ్చళ్ళు, డ్రై ఫిష్, అసలు ఇలా పిచ్చ పిచ్చగా ఉన్నాయి ఆర్డర్స్. ఏమేమి ఇవ్వాలో కూడా అలా కన్ఫ్యూజ్గా ఉంది ఇవాళ మాకు. అన్ని ఆర్డర్స్ అయితే ఉన్నాయి. డ్రై ఫిష్ అయితే మనం అసలు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట, ఆ లెవెల్లో వస్తున్నాయి అనమాట ఆర్డర్స్. ఇంకా మీరు కూడా ఇంకెందుకంటే ఆలస్యం, ఇంత మంచి డ్రై ఫిష్ టేస్ట్ చేయాలంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాం కదా, ఆర్డర్ అయితే చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.